హాయ్ అండి, welcome back to my channel Babigariamayi. Thumbnail చూసాక మీకు అర్థమయ్యే ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నామో.
ఏమండి ఆ చూయింగం ఎందుకండి డ్రైవింగ్ చేసేటప్పుడు?
మా వారి సెటైర్లు అయితే మామూలుగా ఉండవు. ఈ వీడియో క్లిప్ అయితే మా ఊరు చిరుతపూడి ఉంది కదా, అక్కడ వీడియో క్లిప్ మాట. ఇది మొన్న వీడియోలో పెట్టడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు పెట్టాను. ఇదేంటంటే బుల్లి చిన్న ఆవు మాట, చాలా క్యూట్గా ఉంటుంది. వెళ్ళినప్పుడల్లా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాము అది చూసినప్పుడు మేము. ఇంకా నెక్స్ట్ అయితే రాజమండ్రి అయితే వచ్చేసాము. మేమైతే మధ్యాహ్నం స్టార్ట్ అయిపోయామండి. ఇదైతే సమ్మర్ టూర్ మాట. ఇదైతే రాజమండ్రి స్టార్టింగ్ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఇది మ్యూజియం లాగా ఏదోనంట, కాటం దొర అంటారు కదా, ఆయన వాడినవి ఆ వస్తువులన్నీ ఉంటాయంట. ఇంకా సన్సెట్ వ్యూ godavari దగ్గర చాలా బాగా అనిపించింది వెళ్ళేటప్పుడు మాత్రం. మధ్యాహ్నం బయలుదేరితే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే కోతులు భలే ఉన్నాయండి, ఇవంతా కోతులే ఉన్నాయి. ఇంకా వెళ్ళాక ఊరికే ఉండం కదా, అటు తిరగడం ఇటు తిరగడం ఇంకా అదే పని కదా. ఈ కప్పు మాత్రం భలే తిరుగుతుంది కదా అసలు. వాటర్ అమ్మ మా పిల్లల క్వశ్చన్ అంతా అదే, కప్పు ఎలా ఎలాడుతుంది, గాల్లో ఎలా ఉంటుంది కప్పు అనేసి. నా క్వశ్చన్ కూడా అదే. ఇంక ఇదైతే హ్యాపీ స్ట్రీట్ అంటండి. సండే సండే ఇక్కడ బాగా జరుగుతాయంట, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. గేమ్స్ అవన్నీ పెడతారంట. నిజంగా స్ట్రీట్ అంతా చాలా బాగుందన్నమాట, భలే కన్స్ట్రక్ట్ చేశారు. ఆ టేబుల్స్ కూర్చోవడానికి, లైటింగ్, ఇంకా అదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మా తమ్ముడైతే అక్కడ తీసుకెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అంటే ఇది మీరు ఎప్పుడు చూడలేదు కదా అనేసి. నార్మల్గానే నాకు రాజమండ్రి అంటే చాలా ఇష్టం అన్నమాట. కొత్త బంగారులో ఒక మూవీ చూసినప్పుడు అనుకున్నాను, ఈస్ట్ గోదావరిలో నా ఫేవరెట్ ప్లేస్ ఏదన్నా ఉందంటే అది ఫస్ట్ రాజమండ్రినండి. అక్కడ లొకేషన్స్ అవి చాలా బాగుంటాయి. ఇదిగో వీడే మా తమ్ముడు నెంబర్ వన్ మాట. అలా హ్యాపీ స్ట్రీట్కి అయితే వచ్చేసాము. మా అమ్మాయి హాయ్ చెప్తానమ్మా అంటే సరే చెప్దు అనేసి వీడియో అయితే చిన్న క్లిప్ రికార్డ్ చేశాను. వాళ్ళ ఆనందం వాళ్ళది కదా అండి. ఇంకా స్ట్రీట్కి అయితే వచ్చేసాము. బాగా అనిపించింది పార్క్ అది గట్ట. ఈవినింగ్ టైం పిల్లలకి అది చాలా బాగుంటుంది. ఆడుకోవడానికి పెద్దగా ఏం లేవు, కానీ అలా ఖాళీ ప్లేస్ సిటీలో అనేటప్పటికి ఏముంది, ఏ స్టేడియమో ఏ పార్కో ఇవే కదా ఎవరికైనా సరే. పల్లెటూరులో ఉంటే ఆ వైబే వేరు, చెప్పనవసరమే లేదు. వాళ్ళ ఇంటికనో వీళ్ళ ఇంటికనో బయట రోడ్డు మీదనో ఆడుకుంటారు పిల్లలు. కానీ ఇక్కడ సిటీస్లో అలా కాదు కదా, చిన్న చిన్న పార్క్స్ ఇలాంటివే బాగుంటాయి కదా. ఇదంతా అయితే పార్క్ ఓవర్ వ్యూ మాట. ఇక్కడ ఏదో పెట్టలాగా భలే పెట్టారండి. మరి ఆ పార్క్ని ఏం పెట్టారో మరి ఏం పెట్టారో. ఇది ఈ టేబుల్స్ కూర్చోడానికి ఇవన్నీ చాలా బాగున్నాయి. మా తమ్ముడు చూడండి ఇక్కడ టెస్ట్ చేసేస్తున్నాడు, అది లైటింగా ఏంటి అనేసి. అరే ఎందుకురా బాబు ఎవరన్నా చూస్తే కొడతారన్నాను, ఊరికే సరదాగా చేస్తున్నాను లేవే అనుకుంటూ వచ్చేసాము. ఇంకా ఇదేంటి చెట్లు స్పెషల్గా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంత వేడికి అసలు అంత గాల్లో అన్ని చెట్లు ఉన్నాయి కానీ ఒక్క చెట్టు కూడా అసలు అలా కా కదలలేదండి. ఎంత వేడి వచ్చిందంటే అంత వేడి వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పార్క్ బయట మాట, క్లాక్ పెట్టారు బాగుంది. ఇదైతే నెక్స్ట్ డే మాట, సన్ రైజ్ వ్యూ. ఇదిగోండి ఇక్కడ యూ అని కనిపిస్తుంది కదా, ఇదైతే మొత్తం హార్లిక్స్ ఫ్యాక్టరీ అండి. మొత్తం హార్లిక్స్ ఎక్కడికి కావాలన్నా ఇక్కడి నుంచి సప్లై అవుతుందంట. ఇది పెద్దది, చాలా లాంగ్ ఉంది, ఒక టూ త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుందేమో. ఇక్కడ చూడండి బస్సు ఇరుక్కుపోయింది బ్రిడ్జ్ కింద. మరి అది ఎలా తీసారో ఏమో, ఆగుదాం అనుకున్నాం కానీ ఇంకా ట్రాఫిక్లో ఎందుకులే అనేసి ఆగలేదు. ఇంకా అలా గోదావరికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట మేము. ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుంది కదండి. నాకైతే ఇప్పుడు కాదు, చెప్పాను కదా కొత్త బంగారు లోకం మూవీ చూసినప్పటి నుంచి ఆ లొకేషన్స్ అవి చూడాలి వెళ్ళాలి అనుకునేదాన్ని. కానీ చిన్నప్పుడు చిన్నపిల్లలు అప్పుడు ఏం తెలిసింది, అప్పుడు వెళ్ళలేదు. తర్వాత అయితే ఇయర్లీ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఇయర్లీ వన్స్ అయితే కంపల్సరీగా వెళ్తామన్నమాట. అయితే దసరాలో లేదంటే సమ్మర్లో. మా చిన్నమ్మ వాళ్ళది అక్కడే కాబట్టి మాకు అంత ఇబ్బంది ఉండదు తిరగడానికి అదిని. అసలు ఆ బ్రిడ్జ్ కట్టినందుకు చెప్పాలండి, చాలా బాగా కట్టారు కదా, అది హైలైట్ మాట గోదావరి జిల్లాలకి నాకు తెలిసినంత వరకు అయితే. రాజమండ్రి బ్రిడ్జ్, కొవ్వూరు బ్రిడ్జ్ అంటారు, రాజమండ్రి కాదనుకుంటా. ఇంక ఇదైతే I love rajamahendravaram ఆ బోర్డు. ఇంకా అలా అయితే గోదావరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలకి ఏముందండి, సిటీస్లో ఉండే వాళ్ళకి ఏంటంటే స్విమ్మింగ్ పూల్స్ అవే ఉంటాయి కదా. గోదావరి చూసినప్పుడు మా పిల్లల ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదు. ఇంతవరకు చిన్నప్పుడైతే పిల్ల కాలువల్లోకి ఆటలోకి ఇటులోకి వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే అయితే బీచ్కి వెళ్ళాలి, లేదంటే గోదావరికి వెళ్ళాలి. ఇంక ఇవే కదా హ్యాపీనెస్. ఇంకా అందుకని అయితే గోదావరికి అయితే తీసుకొచ్చేసాం మా పిల్లల్ని. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోని చూడండి బ్రిడ్జ్లో ట్రైన్, ఇది ఇంకా హైలైట్ మాట నాకు తెలిసినంత వరకు అయితే. మీరే వెళ్ళినట్లు వ్లాగ్స్ చేస్తున్నారా, మీరే వెళ్ళారా, మేము ఎప్పుడు రాజమండ్రి చూడలేదా అని మాత్రం ఎవరు అనుకోకండి. చెప్తున్నాను కదా, ఏది చేసినా ఒక మెమొరీ కోసమే. ఎందుకంటే నాకు మెమొరీస్ మేడ్ చేసుకోవాలంటే చాలా ఇష్టం, అది ప్రతి వీడియోలోనూ చెప్తాను. దేనికైనా ఒక ప్రతి మూమెంట్కి ఒక మెమొరీ ఉండాలనేది నా ఉద్దేశం. అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా కొంతవరకు రీజన్ అయితే అదే, ఒక మెమొరీ లాగా ఉంటుంది ఏ వీడియో అయినా సరే అనేసి. ఇంకా మా అబ్బాయి చూడండి హాయ్ చెప్పరా శశి అంటే నీటిలోకి మునిగిపోయాడు. కొంతసేపు అలానే ఉండిపోయి మళ్ళీ అయితే పైకి వచ్చేసాడు. ఇంకా అలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేసారన్నమాట మా పిల్లలైతే. ఇంకా వాళ్ళతో పాటు అయితే నేను కూడా అలా బయట అక్కడే కూర్చున్నాను. ఇంక ఈ బ్రిడ్జ్ అండి, ఇది ఇదైతే త్రీ ట్రావెలర్స్ మాట. వాటర్ ట్రాన్స్పోర్టు, మిడిల్లోనేమో ట్రైన్ ట్రాన్స్పోర్టు, ఆ పైనేమో రోడ్ ట్రాన్స్పోర్టు, ఇలా త్రీ వేస్ ఉంటాయి. అలా గ్రాఫిక్స్లో ఫ్లైట్ కూడా సెట్ చేశారన్నమాట. అది కూడా చాలా బాగా అనిపించింది. ఆ పిక్ నేను ఎప్పుడో ఇన్స్టాగ్రామ్లో చూసాను ఒకసారి. ఇంకా అలా అయితే రాజమండ్రి తిరిగేసాము. ఇదేనండి ఇస్కాన్ టెంపుల్. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ ఫుల్ లెంత్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇది కూడా ఒక వైబ్ మాట, అసలు చాలా బాగుంటుంది కదండి టెంపుల్. మీలో ఎంతమంది వెళ్ళారో నాకు కామెంట్ చేసేయండి కింద. ఇంకా నెక్స్ట్ అయితే దీని పక్కనైతే ఇంకొక కొంచెం దూరంలోనే ఇంకో వేరే టెంపుల్ కట్టారు, మహాకాళేశ్వర టెంపుల్. అది కూడా చాలా బాగుందండి. నిజంగా అది కన్స్ట్రక్ట్ చేసినందుకు చెప్పాలి, అంత పెద్ద ప్లేస్లో ఎలా కన్స్ట్రక్ట్ చేశారో ఏంటో. మా అమ్మాయి చూడండి కార్ తోలేస్తుంటారు, డ్రైవింగ్ చేసేస్తుంది. నేనేమో సన్ రూఫ్ ఎక్కేసాను, ఎందుకంటే ఇంకా ఆ వ్యూ అంతా పడుతుంది పైనుంచి తీస్తే అనేసి ఇంకా సన్ రూఫ్ ఎక్కి మరీ తీసానమాట. అలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి, వ్యూ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోస్లో అయితే ఆ టెంపుల్ గురించి రాబోతున్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. ఇంకా అలా చాలా వ్లాగ్స్ అయితే ఉండిపోయినాయండి, అవైతే నెక్స్ట్ డే బై డే అయితే అప్లోడ్ చేస్తాను, ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ముందు ముందు మంచి మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.